ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూల్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి హాజరైనటువంటి పత్తల వెంకటరమణ గారికి, ఫయాజ్ అన్న గారికి, లోకేష్ రెడ్డి అన్న గారికి, మన కన్వీనర్ పట్టి ఖాదరుల్ అన్న గారికి, విశ్వనాథ్ రెడ్డి గారికి, దశరథ అన్న గారికి, అదేవిధంగా శ్రీధర్ అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నిన్న ప్రొద్దున్నే మక్బూల్ అన్న ఫోన్ చేశాను నాకు. చేసి ఇట్లా మండల సమావేశాలు అనుకుంటున్నారు, ఒక్క రోజులో ఎలా ఉంటుందన్నారు. ఎలా ఉంటుందంటే ఆలోచన చేయండి మీరు, ఇది ఎందుకంటే మీకు అక్కడి నుంచి వస్తుంది, ఏ రకంగా ఉండాలి లేదన్నా మనం పెడదాం, నాకు జనం మన నాయకుల మీద కార్యకర్తల మీద నమ్మకం ఉంది, మనం పెడదాం, ఖచ్చితంగా అన్ని మండలాల్లో సక్సెస్ అవుతాయని కాన్ఫిడెంట్గా చెప్పినాడు మక్బూల్ అన్న. నాకు ఆశ్చర్యం వేసింది. ఒక్క రోజు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన కుటుంబ సభ్యులకు మీకు తను ఒకసారి కాన్ఫరెన్స్లో మాట్లాడినాడు కదా నాయకులందరితో కూడా నిన్న, ప్లస్ మన నాయకులందరూ ఫోన్ చేశారు. ఇంత తక్కువ సమయంలో ఒకే రోజు నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన నుంచి ఈ రోజు వరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు అయి ఉంటారు, ఒకే రోజు 6 మండలాల్లో 6 పర్యటనలు ప్లస్ టౌన్తో కలిపి 7 పర్యటనలు చేయడం అనేది నిజంగానే ఆయన ఓపికకు, అదేవిధంగా మీ మీద ఆయనకు మీ మీద ఉన్న నమ్మకం, ఎంత నమ్మకం, వచ్చిన 35-40 రోజుల్లోనే అంత కాన్ఫిడెంట్, ఖచ్చితంగా మనకు మన వాళ్ళు మనకు సహకరిస్తారు, మనకు ఆదరిస్తారు అనే మాట చెప్పినారు చూడు. అంటే తనకి ప్రజల మీద ఉన్న కమిట్మెంట్ ఎంత గొప్పగా ఉందని తెలియజేయడానికి ఉదాహరణ అనే విషయాన్ని మీ అందరికి తెలియజేస్తున్నా. రెండోది, ఇక్కడ మనం అందరం సమావేశమైన సిద్ధం సభకు సంబంధించిన విషయంలో నల్లచెరువుకి 25 బస్సులు అన్ని వెంటనే ఎందుకు 5 బస్సులు తగ్గినాయి నాకు ఇప్పటికి అర్థం కాల. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అత్యధికంగా ఎటువంటి గ్రూపులు లేకుండా ఈ మధ్యలో ఏమన్నా ఉన్నాయో కానీ నేను 2010 నుంచి జెండా పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు 2019 వరకు ఎప్పుడూ కూడా నేను గ్రూపులు చూడాలి నల్లచెరువులో, నేను ఎప్పుడూ కూడా, ఇప్పుడు కూడా లేవు. కాబట్టి ఇక్కడ ఇంకేమైనా అవకాశం కూడా 5 బస్సులు పెంచినా కూడా ఖచ్చితంగా 30 బస్సులు కూడా తీసుకొని వచ్చేదానికి అవకాశం ఉన్నదని తెలియజేస్తూ, అదేవిధంగా మన కార్యక్రమానికి నాకు ఐడియా ఉంది, నా నల్లచెరువు మండలం చాలా బాగుంటుంది. చాలా అసలు 12 మంది అక్బర్కు ఆ సర్పంచ్ చేయడానికి 12 మంది పోటీ వస్తే 12 మంది గమనం అయిపోయినారు ఆ రోజు. అంత యూనిట్గా ఉంటుంది నల్లచెరువు మండలం. Only YSR Congress party, Jaganmohan Reddy, ఇవి రెండే గుర్తుంటాయి ఈ మండలానికి. నాయకులంతా వచ్చిపోతూ ఉంటారన్న ఆలోచనలో ఉన్నటువంటి పార్టీ ఇక్కడ ఉన్నటువంటి నల్లచెరువు కుటుంబ సభ్యులంతా కూడా. ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఈసారి ఈ సిద్ధం సభకు సంబంధించిన విషయంలో ఎంత ప్రొద్దున్నే బయలుదేరితే అంత మంచిది. అంటే అన్ని 110 ఎకరాలు అయితే 220 ఎకరాలు అంటే దాదాపు 10 లక్షల మంది పైసలకు హాజరవుతారు. మేనిఫెస్టో విడుదల చేస్తున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి మేనిఫెస్టోని విడుదల చేస్తున్నాడు. రాష్ట్ర దిశ నిర్దేశం మార్చే ఒక మేనిఫెస్టో బయటకు వస్తూ ఉంది. మన రాయలసీమలో, మన అనంతపురం జిల్లాలో, మన ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మన గడ్డ మీద నుంచి ఈరోజు తన యొక్క అమలు పదలో నుంచి మేనిఫెస్టోను మనం అందరం చూస్తున్నాం దగ్గర నుంచి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే నేను 10 అడుగులు వేస్తా, నేను చస్తే ప్రతి ఇంట్లో కూడా నా ఫోటో ఉండాలని ఆయన మాట్లాడిన మాటకు అందరికీ కన్నీళ్ళు వస్తాయి. ఇదే నల్లచెరువు మండలంలో దాదాపు ఒక 2 నెలల కింద ప్రతి ఇంటికి తిరిగినప్పుడు ఒకటే మాట చెప్పాను, నువ్వు జగన్ వదిలి ఎందుకు పోయినావు భాస్కర్ రెడ్డి అని. వేరే మాటే లేదు.
చేయని మొన్న.
నేను రావాలనిపించింది, కానీ నేను వస్తే ముందే టికెట్ కోసం వచ్చినాడు అంటారు. అందుకని అన్నను ప్రకటించిన తర్వాత నేను మళ్ళీ రావడం జరిగింది. 4 సంవత్సరాలు బయటపోయిన దానికి ఖచ్చితంగా గెలిపించుకోవాలనే ఏకైక లక్ష్యంతో నేను రావడం జరిగింది. కనుక మనమందరము కూడా ప్రతి ఒక్కరము ముందు కంటే ఎక్కువ మెజార్టీ నల్లచెరువు మండలంలో మనం తీసుకొని ఖచ్చితంగా అన్నను ఎమ్మెల్యేగా చూసుకోవడమే కాదు, అవకాశం ఉంటే ఇంకొక స్థాయిలో కూడా చూసుకోవడానికి అవకాశం ఉందనేది మీరంతా గుర్తుపెట్టుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని ఏమేమి చేయాలా, ఎలా చేయాలనే విషయం మీద మక్బుల్ అన్న గారు మాట్లాడతారు. కాబట్టి ఆ విషయాన్ని నేను పక్కన పెట్టేసి జస్ట్ మీ అందరికి చెప్పడం జరిగింది. మీ అందరికీ మళ్ళీ చెబుతున్నా, వజ్రభాస్కర్ రెడ్డి అనే నేను జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పదవి ఎక్కపోయినా నా జన్మలో ఇంక ఏ పార్టీ నేను మారనని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూసుకుని ఉంటానని తెలియజేస్తూ నా యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.